నేను శాసనసభ్యులు శ్రావణం అటు నేలపాడు మరియు మల్కాపురం రెండు గ్రామాల్లో ఉన్న రైతులతో యాక్చువల్గా ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. ఇది డిస్కస్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2014-19లో ఎప్పుడైతే రైతు సోదరులు ల్యాండ్ పుల్లింగ్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇచ్చారో ఆ రైతు సోదరులకు ఆ రోజు వాళ్ళందరూ అడిగారు, సార్ మా గ్రామాలను కూడా డెవలప్ చేయమంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఏదైతే క్యాపిటల్ సిటీలో ఏదైతే రోడ్లు డ్రైనేజ్ ఇవన్నీ డెవలప్ చేస్తున్నారో దానికి ప్యారలల్గా అదే స్టాండర్డ్లు ఇవి కూడా చేయమని ఆ రోజు ఆదేశించారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ఇవి టేకప్ చేయాలంటే ఫస్ట్ అనేక సమస్యలు ఉన్నాయి, అటు కాంట్రాక్టులతో సమస్యలు అవన్నీ కూడా క్లియర్ చేయడానికి ఒక 8 నెలలు పట్టింది. అదైన తర్వాత టెండర్లు పిలవటం అవన్నీ ఒక 4 నెలలు ఎంత లేక వర్షాలు రావటం జరిగింది, మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈరోజు అన్నీ అయిపోయి మొత్తం 350 కిలోమీటర్ల ట్రంక్ రోడ్లు, 1500 కిలోమీటర్లకు సంబంధించిన లేఅవుట్ రోడ్స్ ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అవన్నీ కూడా అనుకున్న టైంలో అయిపోతాయి. అయితే గ్రామాల్లో ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చరు దానికి ప్యారలల్గా ఇవ్వదలుచుకున్నామో అవన్నీ లేఅవుట్స్ యొక్క లెవెల్స్ పూర్తయినాయి ఇప్పుడు. అంటే ప్రతి గ్రామానికి పక్కనున్న ట్రంక్ రోడ్స్ కానీ లేఅవుట్స్ కానీ ఏ లెవెల్లో ఏ హైట్లో వేయాలని ఫైనల్ అయింది. అందుకని గ్రామాల్లో కూడా ఏదైతే మాట ఇచ్చామో దాని ప్రకారం చేస్తామని ఈరోజు నేను శాసనసభ్యులు వచ్చి ఈ రెండు విలేజ్ల్లో డిస్కస్ చేసాం. దీనికి ముందు అధికారులు డిజైన్ చేశారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అంటే ప్రతి ఇంటి నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి కానీ కిచెన్ నుంచి కానీ టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ ఓపెన్ డ్రైన్లో పోకుండా అండర్ గ్రౌండ్లో పోయే విధంగా, అదేవిధంగా వర్షాలు వచ్చినప్పుడు వాటర్ పోయేదానికి స్టామ్ వాటర్, రోడ్లు, ఆల్ ఎలక్ట్రికల్ లైన్స్ అవన్నీ కూడా వీలైనంత వరకు కింద పోయే విధంగా డిజైన్ చేశారు. అయితే శాసనసభ్యులు ఒక మాట చెప్పారు, ఇవన్నీ వాళ్ళకి చూపించి ఫైనల్ చేసి చేస్తామని ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. శాసనసభ్యులు ఒకసారితో డిస్కస్ చేశారు. నేను కూడా వస్తాను గ్రామాలకు అని చెప్పాను. ఈరోజు ఈ రెండు గ్రామాలకు వచ్చి డిస్కస్ చేసాం. వాళ్ళు కూడా కొన్ని సమస్యలు చెప్పారు, చెరువు సమస్యని, కోనేరు సమస్యని, ఇట్లా కొన్ని సమస్యలు గ్రామకంటూ ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిశీలించి అన్నీ సాల్వ్ చేస్తాం. 6 నెలల లోపల ఈ వర్క్స్ పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా ప్రణాళిక రచించాం. ఖచ్చితంగా వర్షాకాలం వచ్చే లోపల ఏదైతే 29 గ్రామాలు ఏదైతే గ్రామాలు డెవలప్ చేస్తామన్నామో, ఇది సిటీ అంటే గ్రామాల బయట ఏదైతే డెవలప్ చేస్తున్నామో అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వటం జరుగుతుంది.
సరే, డిపిఆర్లు మొత్తం
కోట్లు సుమారుగా అయింది. యాక్చువల్గా అన్ని గ్రామాల్లో కలిసి 900 కోట్లు అవుతుంది.
రేపు నుంచి ల్యాండ్ పూలింగ్ ఉందా సార్? Second phase land.
రేపు కాదు, ఇంకా యాక్చువల్గా అధికారులు ఇంకా అలాట్ చేయాల్సింది. అందువల్ల 7వ తేదీ నుంచి స్టార్ట్ చేస్తాం. 7వ తేదీ నుంచి 7వ తేదీ.